పంజాబ్ రాష్ట్రానికి చెందిన సీరియల్ కిల్లర్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. గత పద్దెనిమిది నెలల్లో పదకొండు మందిని హత్య చేసిన సీరియల్ కిల్లర్ని ఆ రాష్ట్ర పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని హోషియాపూర్ జిల్లా గర్హశంకర్ చౌరా గ్రామానికి చెందిన రామ్ స్వరూప్ అలియాస్ సోధీగా పోలీసులు గుర్తించారు. స్వలింగ సంపర్కుడైన నిందితుడు ఆ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పదకొండు మంది పురుషులను హతమార్చినట్టు తమ విచారణలో అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. హత్య చేసిన తర్వాత ఓ వ్యక్తి వెనుక మోసగాడు అని సీరియల్ కిల్లర్ రాశాడు. నిందితుడు మాజీ సైనికుడు. ప్రస్తుతం ఓ ప్రైవేటు ఫ్యాక్టరీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. తన వాహనంలో లిఫ్ట్ ఇచ్చి ఆ తర్వాత వారిని నిందితుడు టార్గెట్ చేసేవాడు. వారి దగ్గరున్న డబ్బును దోచుకుని అనంతరం వారిని హతమార్చేవాడు. అలాగే కొందరితో స్వలింగ సంపర్కం తర్వాత అత్యంత దారుణంగా హతమార్చేవాడు. చాలా కేసుల్లో బాధితులను మెడకు వస్త్రాన్ని గట్టిగా బిగించి ఊపిరాడకుండా చేసి హతమార్చినట్టు పోలీసులు నిర్ధారించారు. ఇంకొన్ని కేసుల్లో కొందరు బాధితుల తలపై ఇటుక లేదా ఇతర పదునైన ఆయుధాలతో బాది హతమార్చినట్టు పోలీసుల విచారణలో తేలింది. హత్య చేసిన తర్వాత పశ్చాత్తాపం చెందినప్పుడు మృతదేహం పాదాలను తాకేవాడినని నిందితుడు పోలీసుల విచారణలో చెప్పాడు. నిందితుడికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. స్వలింగ సంపర్కుడు కావటంతో రెండేళ్ల క్రితం నిందితుడిని కుటుంబీకులు దూరం పెట్టారు. అప్పటి నుంచి ఆ వ్యక్తితో తమకు సంబంధాలు లేవని కుటుంబీకులు తెలిపారు. ఆ వ్యక్తికి హెచ్ఐవి సోకిందా అనే అంశాన్ని నిర్ధారించేందుకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్టు పోలీస్ అధికారులు తెలిపారు.